జపాన్లో నూడుల్స్‌ను బిగ్గరగా స్లర్ప్ చేయడం మొరటుగా పరిగణించబడదు. ఇది వాస్తవానికి ఆనందం మరియు ప్రశంసలకు సంకేతం. ఏమి జరుగుతుంది అంటే, రామెన్, సోబా లేదా ఉడాన్ తినేటప్పుడు ప్రజలు తరచుగా నూడుల్స్‌ను త్వరగా మరియు శబ్దంతో స్లర్ప్ చేస్తారు. ఇది రుచిని పెంచుతుందని నమ్ముతారు, ఎందుకంటే స్లర్పింగ్ కూడా గాలిని లాగుతుంది, నూడుల్స్‌ను చల్లబరచుతుంది మరియు రుచిని వ్యాప్తి చేస్తుంది. వారు దీన్ని ఎందుకు చేస్తారు అంటే, మీరు నిజంగా భోజనాన్ని ఆస్వాదిస్తున్నారని ఇది కుక్కు చూపిస్తుంది. నిశ్శబ్దం లేదా మర్యాదకు బదులుగా స్లర్పింగ్ యొక్క శబ్దం ప్రశంసగా తీసుకోబడుతుంది. వైబ్ విదేశీయుల కోసం ఇది మొదట బేసిగా లేదా అమర్యాదగా అనిపించవచ్చు. కానీ జపాన్లో నిశ్శబ్ద నూడిల్ తినేవాడు వాస్తవానికి తక్కువ అభినందనగా అనిపించవచ్చు. బిజీగా ఉన్న రామెన్ షాపులలో స్లర్పింగ్ యొక్క సజీవ శబ్దం వాతావరణంలో భాగం.
Please like, share and subscribe.